High nutrients fibre rich baby food ఇది. ఈ రెసిపీ మీ చిన్నారులకి లంచ్ టైంలో పెట్టుకోవచ్చు. న్యాచురల్ స్వీట్నెస్గా ఉంటుంది ఈ బేబీ ఫుడ్. 8th month నుండి ఏ వయసు పిల్లలకైనా ఈ రెసిపీని పెట్టొచ్చు. ఒక చిన్న గిన్నెలో 250 ml వరకు వాటర్ని పోసుకుని పీల్ చేసి ముక్కల్లాగా కట్ చేసుకున్న స్వీట్ పొటాటోని ఉడకబెట్టుకోవాలి. స్వీట్ పొటాటోలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, పిల్లల బరువును కూడా పెంచుతుంది. 7 to 8 మినిట్స్లో స్వీట్ పొటాటో చక్కగా మనకి పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయి ఉంటుంది. వీటిని చల్లారనిచ్చి జార్లో వేసుకుని ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైనంత నీళ్లను కూడా పోసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీలో 1 బౌల్ వరకు అటుకుల్ని వేసుకుని ద్వారగా వేపుకోవాలి. అటుకులు నలిపి చూస్తే ఇలా పొడిలాగా అయిపోవాలన్నమాట. ఇలా అయ్యే అంత వరకు వేపుకున్నాక 250 ml వరకు వాటర్ని పోసుకుని పైన తొక్కు లోపల గింజని తీసేసిన ఒక డేట్ని కూడా వేసుకుని 1 మినిట్ పాటు కుక్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న స్వీట్ పొటాటో ప్యూరీని కూడా వేసి మొత్తం కలుపుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా గట్టిగా వేసి 1 year and above babies అయితే చిటికెడు ఉప్పును కూడా వేసి 4 to 5 minutes పాటు కుక్ చేసుకుని డేట్ని మెత్తగా ఇలా మెతిపేసిన తర్వాత చల్లారనిచ్చినాక మీ చిన్నారులకైతే పెట్టండి. ఒక బాండీలో చిన్న బౌల్ అటుకుల్ని వేసుకుందాం. అటుకులు ప్లేస్లో మీరు రైస్ అయినా తీసుకోవచ్చు. అదే చేత్తో మకానాని కూడా వేసి ఒక బాదం పప్పు జీడిపప్పును కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకుందాం. బాదం పప్పు జీడిపప్పు 8th month babies దగ్గర నుండి పెట్టుకోవచ్చు. మీ బేబీస్ బిలో 8 మంత్స్ అయితే ఈ రెండు స్కిప్ చేసి ఇలా ద్వారగా వేపుకుని చల్లారనివ్వండి. చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం జర్నీ టైంలో ఇన్స్టెంట్గా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగూ అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఒక గిన్నెలో హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుని మరగనివ్వాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసి లమ్స్ ఏమీ లేకుండా కలుపుకుని చల్లారనివ్వాలి. సేమ్ మనం జర్నీలో ఉన్నప్పుడు హాట్ వాటర్ ఎక్కడైనా దొరికితే మనమైనా క్యారీ చేయొచ్చు, లేదా రెస్టారెంట్లో సర్వ్ చేయమన్నా వాళ్ళు చేస్తారు, ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. హాట్ వాటర్లో మనం క్యారీ చేసుకున్న పౌడర్ని వేసి మొత్తం కలుపుకుని 15 మినిట్స్ పాటు నానపెట్టుకోవాలి. 15 మినిట్స్లో మనకి ఇలా చల్లారి ఉంటుంది. ఒక బనానాని తీసుకుని ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఫైన్గా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోండి. జర్నీలో ఉన్నట్లయితే స్మాష్ చేసుకోండి బనానాని. ఇలా బనానా ప్యూరీలాగా చేసుకుని మొత్తం కలుపుకుని చిన్నారులకైతే పెట్టండి.
ఒక బౌల్లో 3 ఆల్మండ్స్, క్యాషూ, కిస్మిస్ అలాగే ఒక డేట్స్ వాల్నట్స్ని 15 మినిట్స్ పాటు వాటర్లో నానపెట్టుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. మీరు కూడా డేట్స్ పైన ఉన్న తొక్కుని తీసేసి నానపెట్టుకోండి. అలాగైతే డేట్ త్వరగా నానుతుంది. అలాగే గ్రైండ్ చేసుకునేటప్పుడు పైన తొక్కు అయితే రెసిపీలో రాదనమాట. 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని కూడా వాటర్లో చక్కగా సోక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పాన్లో 1 బౌల్ బొంబాయి రవ్వని ఫైన్గా డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం. ఈ లోపల మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. ఎందుకంటే చిన్నారికి సంబంధించిన వీడియోసే ఉంటాయి మన ఛానల్లో, ఇక ముందు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అవేమి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లో ఫ్లేమ్లో చేసుకోండి.
1:3 రేషియోలో 1 బౌల్ రవ్వకి 3 బౌల్స్ వాటర్ని నేను ఇక్కడ పోసుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఫైన్గా కుక్ అయినప్పుడు డ్రై ఫ్రూట్స్ ప్యూరీని ఇక్కడ వేసేసుకుని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక మనం నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసేసుకుని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. మీకు ఇక్కడ వాటర్ నీడెడ్ అయితే కొద్దిగా వాటర్ను కూడా మీరు పోసుకోవచ్చు అనమాట. ఇలా ఫైన్గా కుక్ అయినప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని కూడా టేస్ట్కి కావాలి కాబట్టి మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇంకేముంది, మన చిన్నారుల కోసం యమ్మీ యమ్మీగా ఉండే సూజీ డ్రై ఫ్రూట్స్ రెసిపీ తయారైపోయినట్లే.
చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ ఇష్టపడే పిల్లలకి అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి ఒక్కసారి చేసి పెడితే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తానే ఉంటారు ఈ రెసిపీని. పిల్లలకి ఈ రెసిపీ ఒక స్మెల్ కూడా బాగా నచ్చుతుంది. ముందుగా మనం 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని 5 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. 5 మినిట్స్ అయినాక ఒక బాండీలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి కాక వచ్చినాక మనం నానబెట్టుకున్న అటుకుల్ని 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక 1/4 గ్లాస్ వాటర్ని పోసుకుని హాఫ్ కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేసి half table spoon almonds powder, ఇలాచి పొడిని కొద్దిగా వేసుకుని బెల్లం తురుమును కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని మొత్తం కలుపుకుని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుని చల్లారినాక మీ చిన్నారులకైతే పెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ అమ్మ చిట్కాలు. ఈరోజు వీడియోలో బియ్యం బియ్యపిండితో కాకుండా డాక్టర్స్ సైతం రికమెండ్ చేసే కిచిడీని పిల్లల కోసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీలో నేను చివరగా యూజ్ చేసిన ఇంగ్రీడియంట్ అస్సలు మీరు స్కిప్ అనేదే చేయొద్దు. ఈ కిచిడి 6th month నుండి 3 ఇయర్స్ లోపున్న చిన్నారులకి పెట్టుకోవచ్చు. తిన్న వెంటనే అరిగిపోతుంది. ఈ వీడియోకి వచ్చిన లైక్స్ని బట్టి నేను ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని పోస్ట్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేయండి. ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె కాక వచ్చినాక 1/4 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, ఒక వెల్లుల్లి రబ్బ, అరబద్ద బంగాళదుంప ముక్కలు, టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, 5 నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పు 1/4 బౌల్, అలాగే చిటికెడు పసుపును కూడా జోడించి సరిపడా నీళ్లను పోసుకుని 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మీరు ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నారులకి సంబంధించిన ఎటువంటి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేసి స్మాషర్ సహాయంతో స్మాష్ చేసి 5 మినిట్స్ పాటు నానబెట్టుకున్న అటుకుల్ని వేద్దాం. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు కారాన్ని వేసి 5 నిమిషాల పాటు ఖచ్చితంగా కుక్ చేసుకున్నాక నేతిని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా వేసి మీ చిన్నారులకి పెట్టండి.
బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్ టైంలో అయినా పెట్టుకోవచ్చు. ఈ రెసిపీ పిల్లలు వెయిట్ గెయిన్ అవడానికే కాకుండా బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా ఎంతగానో సహాయపడుతుంది. మీ పిల్లలు వెజ్ ప్యూరీస్ తినకుండా ఉంటుంటే ఈరోజు నేను చూపించబోయే మెథడ్ని సేమ్ మీరు కూడా ఫాలో అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ వెజ్ ప్యూరీస్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట.
నేను ఈ రెసిపీ స్టార్ట్ చేసినప్పుడే 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నానబెట్టుకున్న అటుకుల్ని వేసి 250 ml వరకు వాటర్ని పోసుకుని 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. ఆ టైంలో మనకు అటుకులు చక్కగా ఇలా మెత్తగా కుక్ అయి ఉంటాయి. పీల్ చేసి కట్ చేసుకున్న కొన్ని క్యారెట్, స్వీట్ పొటాటో ముక్కలు, అలాగే 1 వాల్నట్ క్యాషూని 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్లో ఆవిరికి మనకి చక్కగా ఇలా కుక్ అయి ఉంటాయి. వీటిని గ్రైండ్ చేసుకుందాం. సేమ్ మెథడ్నే మీరు ఫాలో అయ్యి డిఫరెంట్ వెజిటేబుల్స్ అలాగే యాపిల్ లాంటి ఫ్రూట్స్ని కూడా ఆవిరికి మగ్గించి గ్రైండ్ చేసి చిన్నారులకైతే పెట్టుకోవచ్చు. ఈ స్టేజ్లో మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని కూడా వేసి సంవత్సరం పైబడిన చిన్నారులకైతే చిటికెడు సాల్ట్ని కూడా వేయండి. ఇక్కడ మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఈ విధంగా చక్కగా ఎమ్మీగా తయారై ఉంటుంది. పిల్లల యొక్క మేధాశక్తిని పెంచే బలమైన ఆహారాన్ని చూద్దాం. ఈ రెసిపీ మీ బేబీస్కి బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్ టైంలో పెట్టండి. పిల్లల కోసం ఇలాంటి simple baby brain development and weight gain recipes మరికొన్ని నేను పోస్ట్ చేయాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ముందుగా మనం 3 ఆల్మండ్స్, 3 క్యాషు, 3 రేజన్స్, 3 డేట్స్ని 1 అవర్ పాటు నానబెట్టుకుందాం. 45 మినిట్స్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఓట్స్, 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని 15 మినిట్స్ పాటు నానబెట్టుకుందాం. ఓట్స్ అలాగే అటుకులు 15 మినిట్స్ పాటు నానబెట్టుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకుని 250 ml వరకు వాటర్ని పోసి 5 to 7 minutes పాటు కుక్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. ఓట్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఓట్స్ని అయితే పెట్టండి. ఈ స్టేజ్లో 1 అవర్ పాటు మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకుందాం. అవసరమైనంత నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ప్యూరీని వేసి మొత్తం కలుపుకుని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుని చల్లారినాక నేతిని కూడా జోడించి చిన్నారులకి పెట్టండి. లంచ్ డిన్నర్ టైంలో పిల్లలకి పెట్టొచ్చు. ఒక బాండీలో 3 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, 3 టేబుల్ స్పూన్స్ అటుకుల్ని వేసి ద్వారగా వేపుకోవాలి. నేను మిల్లు పట్టించిన అటుకుల్ని యూజ్ చేస్తాను. మీరు ఏ అటుకులు యూజ్ చేస్తారు అనేది కామెంట్లో చెప్పండి. ఇలా వేగినాక 250 ml వరకు వాటర్ని పోసుకుని మొత్తం కలుపుకుని 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక చిటికెడు జీలకర్ర పొడి, తురుముకున్న ఒక బాదం పప్పుని వేసి మొత్తం కలుపుకుని మరొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా లూజ్గా ఉండేలాగా కుక్ చేసుకుని చల్లారనివ్వాలి. 5 నిమిషాల్లో మనకి చక్కగా చల్లారి ఉంటుంది. ఒక బనానాని స్మాష్ చేసుకున్న ప్యూరీని వేసి కలుపుకుని పిల్లలకి పెట్టండి. పిల్లలందరికీ ఈ రెసిపీ 100% నచ్చింది. ఖచ్చితంగా చేయండి. కళ్ళకు కూడా చాలా మంచిది. మనకి టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు త్వరగా అయిపోయే రెసిపీస్ ఏమైనా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో మనకి ఈ రెసిపీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక బాండీలో 1 బౌల్ అటుకుల్ని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. అటుకుల్ని నలిపి చూస్తే పొడిలాగా అయిపోవాలి. అప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి అటుకుల్ని చల్లారనిచ్చి 5 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. నేను మిల్లు పట్టించిన అటుకుల్ని ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని తురుముకున్న చిన్న క్యారెట్ని వేపుకుందాం. ఈ లోపల మనం నానబెట్టుకున్న అటుకుల్ని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా నేను వాటర్ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయని.
మీకు అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. క్యారెట్ చక్కగా కుక్ అయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న అటుకుల ప్యూరీని వేసి 1 బౌల్ వాటర్ని పోసుకుని మొత్తం కలుపుకుని, మీ పిల్లలు కొద్దిగా స్పైసీగా ఉంటే ఇష్టంగా తింటారు అనుకుంటే కాస్త పెప్పర్ పౌడర్ని యాడ్ చేయండి. 1 ఇయర్ ఎబో బేబీస్కి అయితే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసి ఇంకొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ కుక్ చేసుకుంటే ఇంకేముంది, యమ్మీ యమ్మీ రెసిపీ తయారైపోయినట్లే. చల్లారినాక చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.